Hi hello welcome back our channel. నేను మీ విజయలక్ష్మి అండి. ఈరోజు మన ఛానల్ నుంచి మనం Chukkakura pappu అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. చుక్కకూర ఆకుకూరల్లో చుక్కకూర చాలా ఆరోగ్యకరమైందండి. చుక్కకూరలో అనేక రకమైన విటమిన్స్ ఉన్నాయి. ఇది మనం ఆహారంలో భాగంగా చేసుకుంటే మనకి ప్రిపేర్ చేసుకుందామండి మనం చుక్కకూరని. ఇది కూడా చుక్కకూర ఇలా ఉంటుందండి, మందంగా ఉంటుంది ఆకు. దీని టేస్ట్ దరిదాపులు గోంగూరలాగే ఉంటుందండి. మనం గోంగూర తింటే పుల్ల పుల్లగా ఉంటుంది కదా, అలాగే సేమ్ ఇది కూడా పుల్లగానే ఉంటుందండి. ఇదిగోండి, ఇట్లా మనం చుక్కకూరని ఒక 3 కట్టలు తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు చేసి అయితే పక్కన పెట్టుకుందామండి. చుక్కకూరలో విటమిన్ సి ఉంటుందండి, విటమిన్ కే ఉంటుంది, లూటిన్ ఉంటుంది, బీటా కెరటిన్, ఐరన్, మెగ్నీషియం, పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, పిండి పదార్థాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. చుక్కకూరను ఆహారంలో భాగంగా చేసుకుంటే ఇది మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే సమకూరుస్తుందండి. ఇది రక్తనాళాల్లో నైట్రిక్ ఆక్సైడ్ ప్రొడక్షన్ను పెరిగేలా చేస్తుందండి. బీపీని తగ్గిస్తుంది, గుండెకు సరఫరా చేసే రక్తనాళాలను క్లీన్ చేస్తుందండి. అంతేకాదు, మహిళలకు వచ్చే రొమ్ము క్యాన్సర్ను, సర్వైకల్ క్యాన్సర్ను వంటివి రాకుండా చుక్కకూర నివారిస్తుంది. దీనిలో ఐరన్ ఎక్కువగా ఉండటం వల్ల మనకి రక్తహీనత అనేది, ఇది తినటం వల్ల రక్తహీనత అనేది రాకుండా ఉంటుందన్నమాట. తరచూ చుక్కకూర తింటే జీర్ణ వ్యవస్థ అయితే మనకు మెరుగుపడుతూ ఉంటుందండి. గ్యాస్ ట్రబుల్, ఎసిడిటీ, కడుపుబ్బరం, మలబద్ధకం వంటి సమస్యలను చుక్కకూర నివారిస్తుంది. ఇలా ముక్కలైతే కోసేసేయండి. ఇప్పుడైతే ఒక కప్పు పప్పు తీసుకున్నాను. పప్పు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ఇలా పాన్లో పెట్టి ఉడకబెడుతున్నానండి. నేను కుక్కర్లో అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే కుక్కర్లో వండిన దానికి మనకి బయట వండుకున్న దానికి టేస్ట్ తేడా ఉంటుందండి. ఈరోజు నేను డిన్నర్లో లంచ్లోకి అయితే నేను చేసుకుంటున్నాను. ఇదిగోండి, లంచ్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను, రైస్ చేసుకుంటున్నాను. ఆకుకూరను అయితే ముక్కలు కోసుకున్నాను అనమాట. ఇదిగోండి, ఆకుకూర ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నాను. పప్పు అయితే మనకు సగభాగం ఉడికిపోయింది, ఉడుకుతుంది కూడా. చూస్తారు కదా పప్పు ఎలా ఉడుకుతుందో, మంచి టేస్ట్గా అయితే ఉంటుందండి. ఇలా మనం బయట వండుకుంటే పప్పు దాంట్లో కొంచెం పప్పులో పసుపు వేసుకోండి, యాంటీబయాటిక్ పసుపు వేసుకొని ఉడకనివ్వండి. ఇన్ని ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి కదా, ఈ చుక్కకూరని మనం ఆహారంలో వారానికి 2 సార్లు తీసుకోవటం వల్ల మన ఆరోగ్యం అయితే చాలా మెరుగుపడుతుందండి. ఇన్ని ఆరోగ్య లక్షణాలు ఉన్నాయి కదా, మనం చూసుకుంటేనే సగం ఆరోగ్య లక్షణాలు మీకు నేను చెప్పేశానండి. ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఆకుకూరలు అనేవి ఆరోగ్యానికి మంచిది, దాంట్లో ఈ చుక్కకూర ఇంకా మంచిదండి. కాబట్టి ఈ చుక్కకూరని వారానికి 2 సార్లు అయితే ఆహారంలో మీరు ఒక భాగంగా అయితే చేసుకోండి. బీపీ ఉన్నవాళ్ళు తప్పకుండా తీసుకోండి.
ఇప్పుడైతే పప్పు ఉడికిపోయిందండి. మనం ఆకుకూర వేసేసాం. ఇప్పుడు ఒక ఉల్లిపాయ టమాటా కూడా కోసి వేసుకుందాం. ఇది ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా మనకు పనిచేస్తుందండి. మూత్రంలో ఏర్పడే ఈ ఇన్ఫెక్షన్ను చుక్కకూర నివారిస్తుంది. బరువు కూడా కంట్రోల్ చేస్తుందండి. కాలేయ వ్యాధులు కొన్ని రాకుండా కాపాడుతుంది. అంతేకాదు కీళ్ల నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఉంటాయి కదా, అవి కూడా రాకుండా కాపాడుతుందండి ఇవి. ఇట్లా ఉల్లిపాయల్ని మీరు ఒక ఉల్లిపాయని మీరు పప్పు ఉడికేటప్పుడే ఆకుకూరతో పాటు ఉల్లిపాయను మీరు వేసి ఉడకబెట్టినట్లయితే పప్పు టేస్ట్ ఇంక్రీజ్ అయితే అవుతుందండి. మనం తాలింపులో వేసుకునే ఉల్లిపాయకి అంత టేస్ట్ ఉండదండి. ఇట్లా మీరు పప్పుతో పాటు ఇది ఉడికినట్లయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇట్లా చక్కగా పప్పు ఉడికేటప్పుడే ఒక ఉల్లిపాయను వేసుకోండి. మీరు ఇంకా తాలింపులో వేసినా వేసుకోకపోయినా ఒకటే. ఇంకోండి ఇట్లా ముక్కలు అయితే కోసేసి చక్కగా మీరు పప్పు చుక్కకూర వండుకోండి. అలాగే ఎన్నో రకాలైన ఆకుకూరలు ఉన్నాయి. పాలకూర, చాలా రకాలైన ఆకుకూరలు ఉన్నాయి కదా, అవి కూడా మీరు అలా మీ ఆహారంలో భాగంగా చేసుకుంటూ ఉండండి. ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం మనకి ఆకుకూరలు, మన కంటికి కూడా చాలా మంచిదండి ఆకుకూరలు. ఇట్లా అయితే ముక్కలు కోసుకోండి. టమాటా వేసుకోండి. చింతపండు అనేది మీకు ఇష్టం ఉంటే కొంచెం వేసుకోండి, పించ్ ఆఫ్. లేదు మాకు ఇది చుక్కకూర చాలా పుల్లగా ఉంటుంది, మాకు వేసుకోకపోయినా పర్వాలేదండి అంటే మీరు దాన్ని చింతపండుని అవాయిడ్ చేయొచ్చు. నేనైతే మాత్రం కొంచెం చింతపండు అయితే యాడ్ చేస్తాను. మనం చింతపండు తినకూడదు అని అంటూ ఉంటారు కదా, కానీ చింతపండు తినడం వల్ల ఆరోగ్యమే, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇదిగోండి ఇప్పుడైతే మీరు ఇలా ఇవి చూసారు, నేను పట్టుకున్న కత్తి ఉంది కదండి, ఇది మనం చాలామంది వంటలు చేస్తూ ఉంటారు కదా, పెళ్ళిళ్ళకి పబ్బాలకి వంటలు చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళ దగ్గర ఈ కత్తి ఉంటుందండి. ఈ కత్తి వాళ్ళు వాడేది ఈ కత్తులే. నేను ఎన్ని కత్తులు ఉన్నా కూడా అన్నీ పక్కన పడేసి అది ఒకటి కొనుక్కొని వాడుతూ ఉంటాను. షార్ప్గా వెళ్ళిపోతూ ఉంటుంది, పని చాలా ఈజీగా అయిపోతుందండి అది. దాంతో మీరు కూడా ఒకటి కొనుక్కోండి ఇటువంటి కత్తి. దానికి చక్కు ఉంటుందండి, గుర్తు ఏంటంటే చక్కు ఉంటుంది. వంటలు చేసేవాళ్ళు, పెద్ద పెద్ద వంటలు చేసేవాళ్ళ దగ్గర, పెళ్ళిళ్ళకి పేరంటాలకి చేసేవాళ్ళ దగ్గర ఇదే కత్తి ఉపయోగిస్తూ ఉంటారండి. ఇప్పుడైతే మనం ఉల్లిపాయ టమాటా వేస్తాం కదా, కారం 1 టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు పప్పునైతే కొంచెం చింతపండు అని చెప్పాను కదా మీకు, చింతపండుని వేసుకోండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కానీ ఉడకనివ్వండి.
ఒక 10 నిమిషాలు పడుతుందండి ఇది ఉడికేలోటికి. ఉడికిన తర్వాత మీరు పప్పు గుత్తి పెట్టి కానీ మ్యాషర్ పెట్టుకొని రుద్దాల్సిన అవసరం లేదండి. కొంచెం సాల్ట్ వేసుకొని మనకు తగినంత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ గరిటెతో ఇలా అంటేనే అది మీకు మెత్తగా అయిపోతుందండి. చూసారు కదా, చుక్కకూర అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. ఉండటానికి మందంగా ఉంటుంది కానీ తొందరగా ఉడికిపోతుంది. అసలు మీకు ఎక్కడ ఒక కాడ కూడా కనపడదండి, అట్లా ఉంటుందన్నమాట. ఈ విధంగా అయితే మీరు శుభ్రంగా ఇట్లా చేసుకొని మ్యాష్ చేసుకొని మనం తడక అయితే పెట్టుకుందామండి. ఈ తడక పాన్ అంటే తడక పాన్ పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిర్చి వేసుకుందాం. దాంతోపాటు తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు ఎండుమిర్చి వేసుకొని చిటపట అన్నిద్దామండి తాలింపు. మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కొంచెం పచ్చిశనగపప్పు ఈ విధంగా వేసుకొని తడకాని మనం ఇగోండి పప్పులు వేసేద్దాం. అంతేనండి, మీ చుక్కకూర పప్పు మనకైతే ఆరోగ్యకరమైన చుక్కకూర పప్పు మనం రెడీ చేసేసుకున్నాం. మీకు టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుందండి. మీరు అసలు ఎంత బాగుంటుంది అంటే మీరు ఈ విధంగా చేసుకుంటే కానీ మీకు తెలియదు. నేను ఏ విధంగా చేశాను అనేది మీరు చూసి అదే విధంగా అయితే మీరు చేసుకోండి. ఈరోజు నేను లంచ్లోకి అయితే ఇది నేను ప్రిపేర్ చేసుకున్నానండి. చూసారు కదా ఎలా ఉందో మీకు పప్పు. లంచ్లో బ్రౌన్ రైస్.